హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి తోట గురించి చెప్పడానికి వచ్చాను. నన్ను గుర్తుపట్టే ఉంటారు, నేను Perugu Saidulu నా పేరు. యూట్యూబ్ చేస్తున్నా, ఓన్లీ రైతుల కోసమే యూట్యూబ్ చేస్తున్నా. రైతులు, చిన్నకారు రైతులు, పెద్దకారు రైతులు ఒక్కొక్కసారి తప్పుడు అడిగేస్తాను. దానికోసం యూట్యూబ్ చేసి నేను చూపిస్తున్నా. తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే చూ సరి చూసుకోండి. నాది తప్పు అయితే ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఈరోజు మిర్చి తోట వేసి వాటికి వారం అవుతుంది. ఈ తోట వేసిన కానించి దరెమ్మటి చుట్టూ మిడతలు తింటున్నాయి. మిడతలు ఒకటి, ఇప్పుడు ఈ వాన ఎమ్మటే వేసిన హడావుడిగా నీళ్ళు పెట్టినాం. నీళ్ళు పెట్టడం వల్ల కొన్ని మొక్కలు ఏరు పోసుకోక కొన్ని చచ్చిపోయినాయి. కొన్ని చచ్చిపోవటం వల్ల దానికోసం ఏదో ఒక మందు కొట్టాలని ఆలోచించి వైక్లీ ల్యాబొరేటరీ వాడిది ఆక్సివీజ్ తెచ్చినాం. ఆక్సివీజ్ అర లీటరు, ఎకరానికి పావే పట్టిద్ది. అది పావులు లేవు కానీ అర తెచ్చుకున్నాం. ఛార్జింగ్ పంపుతో కొట్టుకుంటే మూడు ట్యాంకులతో ఎకరం అయిపోతుంది. మూడు నాలుగు, ఒక నిదానం కొట్టుకుని నాలుగు ట్యాంకీలు, ట్యాంక్ యాభై యాభై వేసినా సరిపోద్ది ఆక్సివీజు. ఈ ఆక్సివీజ్ అనే మందు ఓన్లీ ముడతకి, ఆడాడ మిడతలు తినటానికి, దోమ బాద్ది, ముడత ఉండదు కాబట్టి దోమ బాద్ది. ఈ ఆక్సిజన్ మందు నెంబర్ వన్కి పనిచేస్తుంది. వెహికల్ ల్యాబొరేటరీ వాళ్ళది ఇది. ఇది ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్. ఇది ఇది వచ్చేసి రేటు ఐదు వందలు పడుతుందా? అర లీటర్ వచ్చేసి అర లీటర్ వచ్చేసి ఎనిమిది వందలు పడుద్ది. ఇది మాత్రం మందు నెంబర్ వన్ పనిచేసింది. అర ఎకరానికి పావు లీటర్ చాలు. ఇది ఓన్లీ ముడత మిడతల చుట్టూ తిని మిడతలకి, దోమకి మంచి బ్రాంచ్ బాగా వచ్చేది. కొమ్మలో తగిలినట్టు మన బెనిమే కొడితే అట్లా బ్రాంచ్ వచ్చింది, అట్లా బ్రాంచ్ వచ్చింది. ఒకటిది. రెండోది వచ్చేసి రెండోది వచ్చేసి రూటెక్స్. ఇది ఆర్గానికే. అయితే ఈ రూటెక్స్ వచ్చేసి మనం తేమలు వేసిన కాబట్టి ఏరు పోసుకో, ఏరు పోయదు. తేమలు వేసినప్పుడు ఆరుదల అయ్యి ఇంకో తడి పెట్టినాక వేరు పోయదు. దానికోసం రూటెక్స్. రూటెక్స్ ఏంటంటే ఈ తగిలిన కాడల భూమికి పోతుంటది కాబట్టి ఏరు సల్లిచ్చిద్ది, ఏరు మంచిగా పోసిద్ది. ఏరు పోయటం వల్ల చేను కూడా మంచిగా నలుపు, చేను మొత్తం ఒక్క మందు కట్టేసిన నలుపు వచ్చినట్టు వచ్చిద్ది ఇది ఈ రూటెక్స్. దానికోసమని ఛార్జింగ్ పంపుతో ఎకరానికి నాలుగు తైమాలు కొడుతున్నాం. ఈ రూటెక్స్ వచ్చేసి నాలుగు వందలు మాత్రమే లీటర్ వచ్చేసి. రెండు సార్లు కొట్టుకోవచ్చు, తెచ్చుకుంటే రెండు సార్లు కొట్టుకోవచ్చు. ఈ రూటెక్స్ అనేది చెట్లు చావకుండా మందులు కలిపిపోయచ్చు. చేను మీద తైమంతో కొట్టినా దేంతో కొట్టినా ఏం కాదు. నెంబర్ వన్కి ఏరు పూసేది అది. చేను సత్తంది అనిపించినప్పుడు ఎప్పుడైనా, మా చేను మును పోయిన సంవత్సరం వేసినాం, సత్తంది అని అనిపించినప్పుడు ఎప్పుడైనా రూటెక్స్ మందులో కలిపి కానీ ఏ మందులో కొట్టినా కానీ నెంబర్ వన్కి తెచ్చిద్ది. నెంబర్ వన్గా ఏరుకి మంచిగా పనిచేసిద్ది, సచ్చుడు అనేది రాదు. దానికోసమని ఈ వీడియో చేస్తున్నాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్ చెప్పే మాటలే నెంబర్ వన్ మాటలు ఉంటాయి. ఆ మాటల కోసమైనా మీరు లాస్ట్ దాకా వీడియో చూడండి. ఈ రూటెక్స్ ఆక్సీజ్ ఆర్గానిక్ కంపెనీ రేటు తక్కువ, కొంచెం రేటు తక్కువలో వస్తాయి. దానికోసమని మీకు వీడియో చేసి చూపిస్తున్నాం. పెద్ద రైతులకి బా అన్ని అనుభవం రైతులు బాగా తెలుస్తుంది. కొన్ని చిన్నకారు రైతులు చిన్నకారు రైతులు వచ్చేసి ఈ ఫస్ట్ ఫస్ట్ ఏం కొట్టాలో తెలియక ఏదో భయనో ఏదో కొడుతున్నారు. దానికోసం చెప్పేది ఏంటంటే ఇప్పుడు వర్షం వానలు బాగున్నాయి కాబట్టి ఈ ఆర్గానిక్ కొట్టడం వల్ల మీకు రూటెక్స్ వల్ల చెట్లు చనిపోవు. చెట్లు అటు ఇటు కాకుండా ఉన్నాయి కూడా ఏరు పోసుకొని మంచిగా వస్తుంది, చేను నల్లగా వచ్చింది.
టెక్నికల్ అలవాటు టెక్నికల్.
ఫస్ట్ నుంచే ఇప్పుడు ఏ పని చేసినా మనం జ్వరం తగిలిందనుకో ఏం చేస్తాం, ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకుంటాం. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఏం చేస్తాం, తగ్గకపోతే హాస్పిటల్ పోతాం. అలాగే ఇది కూడా వ్యవసాయం కూడా ఫస్ట్ నుంచి జాగ్రత్త చేస్తేనే మిగులుతాయి. ఇప్పుడు చదువు రాని పిల్లగాళ్ళు ఉన్నారు, జాబులు రాక చదువుకోని పిల్లగాళ్ళు అన్న ఏమైనా ఉంటే చెప్పమని ఫోన్ చేస్తున్నారు. రెండు మూడు చూశారంట మా వీడియోలో, ఇట్లా చెప్పండి అన్న చెప్పి మాకు ఏదో ఒక మంచి చెప్పండి అన్న, కొత్తగా వ్యవసాయం చేస్తామని చెప్తున్నారు. అందుకే రైతుల కోసం మాకు తెలిసింది మేము చెబుతున్నాం. ఇంకేమైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి మాకు, ఇది కాదు అదని మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి. మేము మాకు తెలిసింది మేము చెబుతున్నాం రైతులుగా. ఎందుకంటే మేము ఒక ఇరవై సంవత్సరాల పాటు వ్యవసాయం చేస్తున్నాం. దానికోసమని మీ రైతుల కోసం, మనందరి రైతుల కోసం మొక్కలు చావకుండా రూటెక్స్ వాడండి. రూటెక్స్ నెంబర్ అని పనిచేసింది, మొక్కలు నల్లగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి షేర్ చేయండి. ఈ చేను వచ్చేసి నాగాటి వీరయ్య, ఇగో ఈయన రైతు, ఈయన రైతు ఈయన నేనే చేలో ఫస్ట్ నుంచి వీడియో చేయాలని చూస్తున్నాం. ఎందుకంటే ఏరైనా రైతు ఎకరమే వేస్తాడు, ఎకరం వేసినా రెండు ఎకరాలు వేసినా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు పండిస్తాడు. మా కాడ రైతులు కొంచెం మంది ఎక్కువ పెట్టుబడి పెట్టకనో సరే సరైన అదును కలకనో కానీ ఇరవైకి మించి పండిలేకపోతున్నాం. ఈయన మాత్రం ముప్పై నుంచి ముప్పై ఐదు పండిస్తుండు, మంచి రేటు తక్కువలో మందే కొడుతుండు. ఆర్గానిక్ అంటే కొంచెం రేటు తక్కువ, మీకు తెలుసు వ్యవసాయం గురించి. అందుకని వీడియోని లాస్ట్ దాకా చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.